అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు బీట్స్లో కొత్త వెరైటీస్ అయితే వచ్చినాయి, కొన్ని రెడీమేడ్ చైన్స్ కూడా వచ్చినాయండి. ఇదైతే ఫైవ్ లైన్ స్టెప్స్ చైన్ ఉంది, లైట్ గ్రీన్ కలర్ అండి, ఇది రియల్ పచ్చల కలర్. ఇది బీట్స్ అయితే మంచి క్వాలిటీ వస్తుంది. ఇవి ఫైవ్ లైన్ స్టెప్ చైన్స్ ఉన్నాయి. ఇందులో మీకు త్రీ లైన్ చైన్ కూడా వచ్చినాయండి. ఇవి మధ్యలో అయితే స్టోన్ డ్రాప్స్ అండి, ఇవి చాలా వచ్చినాయి, ఇవి చాలా ఎక్కువ వచ్చినాయి. మీకు ఇదైతే నాలుగు వేల ఐదు వందలు అవుతుంది మార్కెట్ ప్రైస్. మనం డిస్కౌంట్ చేసి దీని three thousand rupees free shipping అండి. బ్యాక్ సైడ్ అయితే డోరీ ఉంటుంది. డ్రాప్ ఒకటి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి విడిగా కావాలనుకుంటే. ఇలా అయితే మీకు చాలా కాస్ట్ అవుతుంది. మీకు ఒక లైన్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయిందండి. ఫైవ్ లైన్స్ చైన్ ఉంది, కానీ డ్రాప్సే చాలా ఉన్నాయి ఇందులో. మీకైతే ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది ఇది వచ్చి త్రీ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో త్రీ లైన్స్ చైన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇదైతే three lines chain, light colour green, same colour అండి, రెండు ఒకటే గ్రీన్ కలర్. కాకపోతే ఇది వైట్ కలర్ నెక్లెస్ వేసాం కాబట్టి కొంచెం లైట్ కనిపిస్తుంది. ఇది త్రీ లైన్స్ చైన్ అండి. డ్రాప్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే బీడ్స్ కూడా మంచి క్వాలిటీ వస్తుంది, ఇది పాడవడం ఏమి ఉండదండి. Three lines chain, three line chain వచ్చి two thousand one sixty rupees అండి. Two thousand one sixty free shipping. అది ఫైవ్ లైన్స్ చైన్ వచ్చి త్రీ థౌజండ్ ఉంది, ఇది వచ్చి two thousand one sixty three lines chain అండి. ఇందులో రెడ్ రెడ్ కలర్ కూడా వచ్చిందండి, పింక్ కలర్ కూడా వచ్చింది. Only two two pieces available ఉన్నాయండి, ఎక్కువైతే స్టాక్ లేదు. ఒకవేళ మీకు నచ్చితే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఇదైతే రూబీ కలర్ అండి. ఈ కలర్లో అయితే చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది చైన్ ఇది. Two thousand one sixty rupees free shipping అండి. ఇదే త్రీ లైన్స్ చైన్ ఉంది, బ్యాక్ సైడ్ అయితే డోరీ వస్తుందండి. ఇందులో ఫైవ్ లైన్స్ చైన్ అయితే లేదు. ఈ స్టోన్ డ్రాప్స్ అయితే చాలా మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ ఉంది. బీడ్స్ కూడా మంచి లైఫ్ టైం గ్యారెంటీ ఉంటుంది. అలాగే రియల్ కెంపులు, అలాగే స్వరోవ్స్కి బీడ్స్ తోటి వచ్చేసి ఒక టూ లైన్స్ చైన్ అయితే ఉంది.
టూ లైన్స్ వస్తుందండి ఇది. కెంపు బీట్స్ అయితే కనుక చేతన్ కెంపులు ఇవి, మంచి క్వాలిటీ ఉంటుంది. అలాగే స్వరోస్కి బీట్స్ కూడా మంచి క్వాలిటీ అండి ఇవి. టూ లైన్స్ వచ్చి four thousand three fifty rupees free shipping. Four thousand three fifty free shipping. Only one chain available ఉందండి ఇది. రియల్ స్వరోస్కి అలాగే రియల్ రూబీ బీట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చి ఇందులో లైట్ గ్రీన్ కూడా ఉందండి. గ్రీన్ కలర్ అయితే కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి మీకు క్యారెట్స్ తక్కువ వస్తాయి. సో దీని ప్రైస్ వచ్చేసి seventeen hundred rupees free shipping అండి. టూ లైన్స్ చైన్ అండి ఇది. గ్రీన్ స్ట్రాబెరీ బీట్స్ ఇవి, రియల్ స్ట్రాబెరీ బీట్స్ వస్తాయి. అలాగే స్వరోస్కి బీట్స్ అయితే మంచి క్వాలిటీ ఉంది, గ్రీన్ కూడా మంచి క్వాలిటీ ఉంది. ఇది seventeen hundred rupees two lines అండి. బ్యాక్ సైడ్ హుక్ వస్తుంది దీనికి. మీకు హుక్ అవసరం లేదు, తాడు కావాలంటే తాడు కూడా అరేంజ్ చేసి ఇస్తాను. హుక్ అయితే ఇలాగా ప్రెస్సింగ్ టైప్ హుక్ వస్తుంది. క్వాలిటీ అయితే బాగుంటుందండి ఇది. షోగా కూడా ఉంటుందండి హుక్. టూ లైన్స్ చైన్ ఇది ఇలా ఉంటుంది. టూ లైన్స్ వచ్చి seventeen hundred rupees free shipping. Next వచ్చేసి లీఫ్ షేప్లో ఉన్న రూబీ, చేతన్ రూబీ అండి ఇది. సింగిల్ లైన్ ఉంది. టోటల్గా దీని లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంది ఇది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. గోల్డ్లో అవి చేయించుకోవడానికి అయితే యూజ్ అవుతుంది ఇది. బీట్స్ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఇది. రియల్ రూబీ మనీ అంటారు ఇది, చేతన్ రూబీ. దీని లైన్ కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫార్టీ రూపీస్ అండి. దీని ప్రైస్ అయితే త్రీ థౌజండ్ ఉంది, మనం డిస్కౌంట్ చేసి two thousand forty free shipping అండి. ఓన్లీ త్రీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో.
ఇవి చాలామంది అయితే అడిగారు. ఇది మీకు ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంది. మీరు గోల్డ్లో చేయించుకోవడానికి, ఇయర్ రింగ్స్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి ఇవి. Two thousand forty rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి కర్బూజా షేప్లో ఉన్న బీడ్స్ అండి. కిందైతే సిక్స్ ఎంఎం సైజ్ బీడ్స్ ఉన్నాయి ఇవి. పైకి వచ్చే వరకు కొంచెం చిన్నది వస్తుంది. దీని లెంత్ అయితే కనుక ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది ఇది మొత్తంగా. దీని ప్రైస్ వచ్చి line two thousand seven hundred rupees free shipping అండి. పంకిన్ షేప్ కటింగ్ ఉంది, బాగుందండి. క్వాలిటీ అయితే బాగుంది. బీడ్స్కి అయితే లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ మన దగ్గర ఇచ్చే బీడ్స్ ఏదైనా కూడా నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుందండి. Two thousand seven hundred rupees one line free shipping అండి. ఇందులో కొంచెం బిగ్ సైజ్ కూడా ఉందండి. సెవెన్ ఎంఎం సైజ్ బీడ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇందులో కొంచెం బిగ్ సైజ్ అయితే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి three thousand three hundred rupees అండి. బిగ్ సైజ్ ఇది సెవెన్ ఎంఎం సైజ్ బీడ్స్ ఉన్నాయండి. సెవెన్ ఎంఎం కింద చివరికి వచ్చేసరికి కొంచెం చిన్న సైజ్ ఉంటాయి. Three thousand three hundred free shipping అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా షాప్ అయితే Kakinada, opposite Jain temple, main road, Kakinada అండి. లోకల్గా మా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. Thank you అండి.